ఈరోజు సింహాధలం దేవస్థానంలో గుండి ఎల్స్ ఓపెన్ చేయడం జరిగిందండి ఆ సందర్భంగా పన్నెండు పదిహేను నిమిషాల సమయంలో ఈ దేవస్థానంలో పనిచేస్తున్న రెగ్యులర్ ఎంప్లాయీ కొనతాల రమణ అలాగే అవుట్ సోర్సింగ్ కంప్యూటర్ ఆపరేటర్గా పనిచేస్తున్న సురేష్ రమణ ఒక కవిత పేపర్ వేస్ట్ పేపర్లో చుట్టి ఒక బండిలు సురేష్కి కూడా సురేష్ ఏమో అక్కడ ఉండి ఏదైతే ఓపెన్ చేస్తామో ఒక ఈసు సెట్ దేవస్థానం వారి దగ్గర ఉంటుంది ఒక సెట్ ఏమో ఈసీ ఆఫీస్ నుంచి వారి దగ్గర ఉంటుందండి ఆ బ్యాగులో ఒక బ్యాగులో వెళ్ళి పెట్టడం జరిగింది అది నేను చూసి వెంటనే మా అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ని వెళ్ళి చెక్ చేయమంటే అందులో నూట పదకొండు ఐదు వందల నోట్లు అందులో ఉండడం జరిగింది ఇమ్మీడియట్గా పోలీస్ కంప్లైంట్ ఇవ్వడం ఆ నోట్లు ఏదైతే ఉన్నాయో విత్ నెంబర్స్తో పోలీస్ కంప్లైంట్ అవ్వడం జరిగిందండి అలాగే రెగ్యులర్ ఎంప్లాయీ కాబట్టి అతను ఇమీడియట్గా సస్పెండ్ చేయడానికి జరిగింది ఫైన్ మూ చేయడం జరిగింది అని అవుట్ సోర్సింగ్ ఎంప్లై కాబట్టి ఆయన అవుట్ ఆఫ్ డ్యూటీ పెట్టడం జరిగింది